Hi friends, good morning friends. మా పెరటి పూల మొక్కలు, దీన్ని బిలగన్నేరు మొక్క అంటారండి. వీటిలో చాలా కలర్స్ ఉంటాయి. ఆ పెరటి నిండా, ఈ గార్డెన్ నిండా కలర్స్ కలర్స్ పెట్టాను లాస్ట్ ఇయరు. పెడితే ఇవి ఇంట్లో ఉండకూడదు అని అంటే తీసేసాను ఫ్రెండ్స్. దీన్ని నిత్య కళ్యాణి కూడా అంటారంట. దీ ఇది సంవత్సరం పొడుగు మూడు వందల అరవై రోజులు ఈ చెట్టుకు పువ్వులు ఉంటాయండి. ఇవి పూజకు బాగా పనిచేస్తాయి అండి. కుండీల్లోనే పెంచుకుంటామండి ఎక్కువ మొక్కలు. ఈ మొక్క నిత్య కళ్యాణి మొక్క క్యాన్సర్కి అన్నిటికీ వాటి వేర్లు షుగరాలకి ఆకులు పువ్వులు అన్నీ పనిచేస్తాయి అంటున్నారు. కానీ ఫ్రెండ్స్ ఇంట్లో మాత్రం ఉండకూడదు అంటున్నారండి. ఇవి స్వ శ్మశానాల్లో ఉండే పూల మొక్కలు ఇళ్ళల్లో ఉండకూడదని అందరూ పీకేసారు ఫ్రెండ్స్. ఏ మొక్క అయితే ఏమైందండి, పో దేవుడు నాకు ఇయే పువ్వులు కావాలని ఏమీ అడగలేదు కదండి. నేనైతే పీకేయలేదండి, కొన్ని తీసేసాను సెంటిమెంట్గా. కానీ ఎందుకో మొక్క నాకు ఏదైనా మొక్కే కదా, పీకటం ఎందుకు, పువ్వులు అనేది దేవుడు ఏమీ అడగలేదు కదా, ఈ పువ్వు కావాలి ఆ పువ్వు కావాలని. నేను ఇయ్యే దేవుడికి కోసి పెడతాను అండి. శ్మశానంలో ఉండే మొక్కలని ఒకళ్ళు చెబితే నేను మరి ఆ శివుడు శ్మశానంలో పుట్టిన దేవుడే కదా, శివుణ్ణి పూజిస్తున్నాము, మరి ఈ మొక్కల్ని ఎందుకు పీకేయాలి అని కూడా అడిగాను ఫ్రెండ్స్ కొంతమందిని. ఇవి క్రోటన్స్. వంగ మొక్కలు కూడా పెట్టాను ఫ్రెండ్స్, చిన్న చిన్నవి, ఎండాకాలానికి బాగా పెరగట్లేదు. ఇవి క్రోటన్స్ ఏనండి. ఈరోజు వాటర్ పో నీళ్ళు పోస్తున్న ఫ్రెండ్స్, కొన్ని చచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్ మొక్కలు. ఇదేంటో పాలమందారం అంటారు.